పత్రి గారు నేను ఒకసారి పూనాలో ధ్యానం క్లాస్ చెప్పడానికి ఒక జైలుకి వెళ్ళడం జరిగింది.
ఎరవాడ.
ఎరోడా జైలు, I think నువ్వు కూడా ఉన్నావు ఆ రోజు.
ఎరవాడ జైలు. నేను లేను, బట్ ఎరవాడ జైలు.
ఎరోడా జైలు చాలా ఫేమస్. ఆయన వెళ్తూనే వాళ్ళు జైలర్స్ చూపించారు ఒక మంచి రూము. ఒక రూమ్ ఏమో మోతీలాల్ నెహ్రూ ఉన్నారు, ఒక రూమ్లో గాంధీ గారు ఉన్నారు. చిన్న రూము, దానికి ఏమీ లేవు, అందులోనే టాయిలెట్. ఇప్పుడు మనలాగా వెస్ట్రన్ టాయిలెట్ గొప్ప టాయిలెట్ కాదు, అక్కడే వాటర్, అక్కడే అంతా. అందులో నుంచి లెటర్ల ద్వారా ఆయన స్వాతంత్ర ఉద్యమం నడిపించాడు 2 సంవత్సరాలు. ఆయన అక్కడ ఉండి అంత చిన్న రూమ్లో నుంచి ఉన్న చోటు నుంచి లెటర్ల ద్వారా స్వాతంత్రాన్ని నడిపించగలిగినప్పుడు మనం ఎన్ని అద్భుతమైన పనులు చేయొచ్చు. సో ఆలోచిస్తే మార్గం తప్పనిసరిగా దొరుకుతుంది. ఉన్న చోటు నుంచి చేయగలిగింది చేయడానికి ఎన్నో అద్భుతమైన పనులు చేయొచ్చు. ఈరోజు ఈ నిమిషం ఏం చేయగలుగుతాం?
ఓకే.
ఈరోజు ఈ నిమిషం ఫేస్బుక్లో ఒక మంచి కొటేషన్ ఫార్వర్డ్ చేయొచ్చు. పత్రిజారిది ఒక మంచి వీడియో ఉంది, ఫార్వర్డ్ చేస్తే వందల మంది చూస్తారు. అది మన చేతిలో ఉన్న పనే కదా.
అవును.
పత్రికాది పెద్ద కార్యక్రమం ఈరోజు అరేంజ్ చేయలేకపోయాం, ఓ పర్వాలేదు, నో ప్రాబ్లం. ముందు ఈ రోజు ఈ క్షణంలో ఏం చేయగలుగుతాం?